నమస్తే అమ్మ.
నమస్తే అమ్మ.
అమ్మ, ఇప్పుడు మనకి ఇష్టదైవానికి చాలా వరకు కొన్ని ముడుపులు అంటూ కడుతూ ఉంటాము. అయితే ఇప్పుడు వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ముడుపు అనేది ఏ విధంగా ఉంటుంది? ఎలాంటి సమస్యలు కడితే మంచిదంటారు అసలు?
పూర్వకాలంలో సంవత్సరానికి ఒకసారి అనేది వెళ్ళేవాళ్ళు కాదు తిరుమలకి. పిల్లలకి పుట్టు వెంట్రుకలు, లేకపోతే ఇంట్లో పెళ్లి సందర్భం అయితే పెళ్ళప్పుడు అనుకోండి ముందే ముడుపు కడతారు పెళ్లి కొడుకు రోజు.
సందర్భం.
స్వామి ఏ ఆటంకాలు లేకుండా మా పిల్లలకి పెళ్ళిళ్ళు అవుతే పెళ్లి జరగాలి, ఈ ముడుపు నీకు వచ్చి సమర్పిస్తాను అంటారు. పెళ్ళైన తర్వాత నవదంపతుల్ని తీసుకుని వెళ్ళి ముడుపుని సమర్పిస్తారు. అలా కడతారు. కాకపోతే మనకి కాలానుగుణంగా మనకి కోరికలు ఎక్కువైపోయి మనం ముడుపులు కట్టి పూజలు చేయటం ఎక్కువైపోయింది. ఏదైనా కానీ భగవంతుడు ఏది ఇవ్వాలో అది మనకిస్తాడు. కానీ ముడుపు కట్టడం వల్ల చాలామందికి ఉపశమనం, ఉపశాంతి, ఆరోగ్యం కూడా లభించింది. భగవంతుడు ఇస్తాడు, ఆర్తితో అడగాలి. ఏ జన్మ పాపమో ఆ పాపాన్ని పోగొట్టమని అడిగితే చాలు మన పనులు అయిపోతాయి. దానివల్ల కర్మ వల్లే మనకు అన్ని ఆటంకాలు వస్తాయి కదా. అయితే ఇప్పుడు మనం భర్తకి అనారోగ్యం అనుకోండి, బాగా ఏ కిడ్నీలు ఫెయిల్ అయ్యాయనో, లేకపోతే క్యాన్సర్ అనో, ఇంకా ఏదో బాగా పెద్ద పెద్ద అనారోగ్య సమస్య, లేదా మహిళలు అనుకోండి వాళ్ళకైనా చాలా వస్తాయి.
ఆరోగ్య సమస్య.
ఇంకా మహిళలకే క్యాన్సర్ ఎక్కువ వస్తుంది, ఏ భాగాలకి, గర్భసంచి కానీ కొన్ని భాగాలకు వస్తూ ఉంటాయి. అప్పుడు కట్టొచ్చు. పిల్లలకి ఏదైనా కాలేజీలో సీట్ రావాలన్నా, పిల్లలకి బిడ్డలకి అనారోగ్య సమస్యలు ఉంటే తల్లి కడుతుంది, నా బిడ్డను రక్షించు తండ్రి, అనారోగ్యం నుంచి బయటపడు. కొంతమందికి ఎక్కువ సార్లు వస్తూ ఉంటుంది అనారోగ్యం అని, ఎంత జాగ్రత్తలు తీసుకొని, ఎంత ఆరోగ్యకరమైన ఆహారం తీసుకొని ఏదైనా కానీ ఎక్కువ వస్తుంటాయి. అప్పుడు కూడా అటువంటి సందర్భాల్లో కూడా ముడుపును కడతారు. అలాగే ఏదైనా యాత్రకు వెళ్తూ ఉంటారు, అసలు తిరుమలకి వెళ్ళేటప్పుడు కూడా కొంతమంది ముడుపు కట్టి తీసుకొని వెళ్తారు. ఇప్పుడు మనం సోమవారము శనివారం, సోమవారము మంగళవారము మనం తిరుమలకి వెళ్తాం. ముందు శనివారం రోజున శనివారం చేసాం ఈ రోజు అని చాలామంది నోటి నుంచి వింటాం.
అవును.
ఆ రోజు పాయసం చేసి ముడుపు కట్టి కొబ్బరికాయను కొట్టి ఆ ముడుపుని తీసుకెళ్తారు. అంటే వాళ్ళ ఇంటి ఆచారం అది. అక్కడ ఇక్కడ సంకల్పం ఏమీ ఉండదు, కోరిక. మా ప్రయాణం అంటే ఇప్పుడు వచ్చాయి మనకి ఫ్లైట్లు ట్రైన్లు ఎక్కువ. అప్పుడు ఏదో ఒక బస్సు ఉండేది, చిన్న పల్లెటూర్లకైతే వారానికి ఒకటే ఉండేది బస్సు. అలాంటి వాళ్ళు మా ప్రయాణం సజావుగా సాగి నేను దర్శనం చేసుకోవాలి స్వామి అని ముడుపు కడతారు. కొంతమందికి ఇంటి సాంప్రదాయమే ఉంటుంది, ముడుపు కట్టంది తిరుమలకి వెళ్ళరు. ముడుపు కట్టడం మర్చిపోయారంటే తిరుమలని పోస్ట్పోన్ చేసుకుంటూ వెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటారు.
ఓకే.
ఇంకొంతమంది అయితే అసలు తిరుమలకి వెళ్ళేది కూడా ఎవరికి చెప్పరు. అంటే మేము దొంగలమి, మేము దొంగతనంగా స్వామివారిని దర్శనం చేసుకురావాలి, మేము ఎవరికి చెప్పమని. అంటే అనేక రకాలుగా కుటుంబానికి ఒక సాంప్రదాయం ఉంది మనకి.
కొంతమంది భిక్షాటన కూడా చేసుకుంటూ వెళ్తారు.
చేసుకొని తీసుకొని వెళ్తారు.
అవును.
భిక్ష స్వీకరించి, అంటే వాళ్ళ సంకల్పం అది. భిక్ష స్వీకరించడం అంటే అహంకారాన్ని తొలగించుకోవడం కదమ్మా.
భిక్ష అన్నీ వదిలిపెట్టి చేయి చాచాలి, భిక్ష వేయండి అని.
హ్మ్.
అహంకారాన్ని పక్కన పెట్టినట్టే కదా మరి.
అవును.
అలాంటి చాలామంది కోరికలు మన నెరవేరాలి.
హ్మ్.
అష్టదరిద్రాలు ఉంటాయి, అష్ట కష్టాలు భరించలేరు ఆ బాధల్ని. ఆ బాధను భరించలేని వాళ్ళు ఇలా భిక్ష చేస్తాం స్వామి, ఆ భిక్షతో వస్తాం నీ దగ్గరికి.
హ్మ్.
ధనం వేస్తారు కొంతమంది, ఆ ధనాన్ని ఖర్చులకు వాడుకుంటూ తీసుకెళ్తారు.
హ్మ్.
కొంతమంది ఏం చేస్తారంటే ఇంట్లో ఒక హుండీ పెడతారు పూజా మందిరంలో.
హ్మ్.
ప్రతి శనివారం స్వామివారి దగ్గర డబ్బులు పెడతారు కొంత.
హ్మ్.
పూర్వకాలం అలానే వెళ్ళేవాళ్ళు, ధనం ఎక్కువ ఉండేది కాదు.
నా.
ముందు వారం డబ్బులు తీసి హుండీలో వేసి మళ్ళీ కొత్తగా పెడతారు.
ఆహా!
ఈ ధనమంతా పోగయ్యాక వాళ్ళ దారి ఖర్చులకు వచ్చేటప్పుడు అప్పుడు ఆ ధనాన్ని ఉపయోగిస్తారు. మనం ఏం చేస్తున్నాం, తీసుకుపోయి హుండీలు వేస్తున్నాం. అంటే మనకు ఉన్నాయి ధనం ఉంది కాబట్టి.
నా.
అప్పుడు లేని పరిస్థితుల్లో ఇదే ఉపయోగించాలి దారి ఖర్చులకి.
ఇదే ఉపయోగించేవాళ్ళేమో. ఆ!
ఇప్పటికీ మేము అలా తీసిన ధనం మేము తిరుమలకి వెళ్ళేటప్పటికి ఎంత ఉంటే అంత, మా ఇంట్లో పని వాళ్ళు, మా చుట్టూ మా వాచ్మెన్ వాళ్ళు ఎవరైనా తిరుమలకి వెళ్తున్నామంటే దారి ఖర్చులకి అది తీసిస్తాం, మీరు వాడుకోండి అని చెప్పాను.
హుహు. హ్మ్.
మిగతాది మేము తీసుకొని మేము ఖర్చుకు వాడుకుంటాం అన్నమాట. అలా చేస్తే కూడా చాలా మంచిది.
హుహు.
అలా వెళ్ళేటప్పుడు కూడా ముడుపు, అలాగే గోవిందమాల వేసుకునేటప్పుడు కూడా 41 రోజుల, 11 రోజుల, 21 రోజులు వేస్తారు. వాళ్ళ వీలు ఇంట్లో పరిస్థితిని బట్టి వాళ్ళు కూడా మాల వేసుకునే రోజు ముడుపును కడతారు.
హుహు.
ఎందుకంటే ఎటువంటి ఆటంకాలు రాకుండా. ఇప్పుడు కొంతమంది మాల ధారణ చేస్తారు, అనుకోకుండా ఇంట్లో పెద్దవాళ్ళు చనిపోవటము లేకపోతే దాయదులు చనిపోవటము మాలను విసర్జించాల్సి వస్తుంది.
చదువు.
అలాంటి పరిస్థితులు రాని ఒక తండ్రి అని ముడుపు కడతారు. అంటే ఆటంకాలు రాకుండా కూడా ముడుపును కడతారు.
రాను.
ఇలా ముడుపును కట్టి మన కోరికలు నెరవేరిన తర్వాత ఆ ముడుపుని తీసుకొని వెళ్ళి తిరుమలలో స్వామివారి హుండీలో సమర్పించి కృతజ్ఞత తెలపాలి.
హ్మ్.
భగవంతుడికి మనము అక్కడ ఒక్క క్షణమే లాగేస్తారు మనల్ని. కానీ మనం ఎదురుగా వెళ్తున్నప్పుడే స్వామివారు కనిపిని కనిపించకపోని, స్వామి చాలా చాలా కృతజ్ఞతలు తండ్రి, నేను ముడుపును సమర్పిస్తున్నా, నా కోరిక నెరవేరింది, నీ అనుగ్రహం నా పట్ల ఉంది అని మాత్రం అనుకుంటూ వెళ్ళి కళ్ళు మూసుకోకూడదు.
నా. హ్మ్. ఆ!
ఎందుకు క్షణమే ఆయన దర్శనం, ఆ క్షణం తర్వాత ఆయన గుర్తు కూడా ఉండడు మనకి, ఉండడు.
హ్మ్. <chuckles> అవునవును. నిజమే. అస్సలుండదు.
అటు మల్లపంగానే అయిపోయేది, ఆ ద్వారం దాటక్కర్లే, ఆయన గుర్తుండడు మనకి.
హ్మ్. హ్మ్.
కాబట్టి అలా ముడుపును కట్టి ఎప్పుడైనా మనస్ఫూర్తిగా నమ్మకంతో మనం చెయ్యాలి.
హ్మ్.
చేస్తే తప్పకుండా నెరవేరందంటూ ఏదీ లేదు. వెంకటేశ్వర స్వామిని నమ్ముకుని చెడిపోయిన వాళ్ళు ఎవ్వరూ లేరు భూమి మీద.
అంతే.
మన కర్మ చాలా అధికంగా ఉండి వాయిదా పడవచ్చు, కానీ మన పనులు అవుతాయి.
హ్మ్.
అయితే ఆ వాయిదా పడినప్పుడు మనకు ఓర్పు అవసరం. నేను ఇంత చేసే వెంకటేశ్వర స్వామి కంటే ఎవరి కోసం చేసావు? స్వామి కావాలన్నాడా?
హ్మ్.
లేదు, మన కోసం చేశాం. ఆ మాట రాకూడదు.
హ్మ్.
ఈ పూజే కాదు, ఈ వ్రతమే కాదు, ఈ ముడుపే కాదు, ఏది చేసినా నేను భగవంతుడికి ఇన్ని చేసా నాకేమిచ్చాడన్న మాట వస్తే అది ఇంకెన్ని జన్మలకో కారణమవుతుంది, అది దరిద్రానికి కారణమవుతుంది. తప్పసలు.
హ్మ్.
భగవంతుడి కోసం మనం చెయ్యట్లే. ఇప్పుడు మనం ఆయన దగ్గర లంచం ఇస్తాను మాట్లాడుకుంటున్నాం, నువ్వు నాకు ఇది నెరవేరిస్తే నీకు ఇదని, అది కూడా తప్పు తప్పు.
హ్మ్. ఇస్తా.
భగవంతుడిని పాదాలు పట్టుకోవడం తెలియక మనం బేరమాడుతున్నాం.
హ్మ్.
భగవంతుడి దగ్గర బేరం నీకు లంచం ఇస్తే నాకు ఇచ్చి ఆయన ఆశిస్తాడా? నువ్వు ఏమీ అక్కర్లే, నీ మనసును సమర్పించు అంటాడు దేవుడు.
లేదు. హ్మ్.
మనం అదొక్కటి చేయకుండా మిగతా అన్నీ ఇస్తామంటాం.
హ్మ్.
తలనీలాలు ఇస్తామంటాం, నిలువు దోపిడీ ఇస్తామంటాం. ఆయనకు కావాలా?
హ్మ్.
మొత్తం ఆయనదే ఈ విశ్వం. ఆయన అనుకుంటే ఈ నగలు రావా, ఈ ధనం రాదా? మొత్తం ఆ లక్ష్మీదేవితో కూడుకొని ఉంటాడు ఆయన.
హ్మ్.
కాబట్టి ఇలాంటివి చేయకుండా ముడుపు కట్టేటప్పుడు ఇంట్లో నెలసరి లేకుండా చూసుకోవాలి. జాగ్రత్తగా తలారా స్నానం, పూజామందిరం శుభ్రం చేసుకొని స్వామివారికి ఇష్టమైన పొంగలిని వండిపెట్టి ముడుపుని, నేను చెప్పా కదా, పసుపు వస్త్రాన్ని తయారు చేసుకొని ఇంట్లోనే తయారు చేసుకోవాలి.
హ్మ్. హుహు.
అందులో మన స్తోమత, కొంతమంది 11 రూపాయలే కడతారు. ఇక్కడ కూడా చాలామంది నాకు ఆశ్చర్యం వేస్తుంది, ఎక్కువ డబ్బులు కడితే భగవంతుడు మనకేమి ఇవ్వడంట అనేది విన్నా ఒకరి నోటి నుంచి, అందుకని తక్కువ కడతారని చాలా నవ్వు వచ్చింది.
ఆహా! ఎక్కువ కడితే.
వాళ్ళ నువ్వు తక్కువ కట్టు ఎక్కువ కట్టు, భగవంతుణ్ణి నువ్వు స్మరించావు అయిపోయి అక్కడ నీ కోరిక నెరవేరినట్టే అని చెప్పి ప్రసాదం కూడా అంతంత పెట్టడం కూడా నేను చూశానమ్మా.
ఆ! ఆ!
చాలా నవ్వు వచ్చి, కొంచెం పెడితే అనుగ్రహిస్తా.
అయ్యో! <chuckles> అవన్నీ ఇచ్చింది ఆ స్వామివారేగా మరి.
అసలు ఇలాంటి మూఢనమ్మకాల్లోకి ఎలా వెళ్ళారో నాకు తెలియదు. అసలు చూస్తూ ఉంటే అసలు భగవంతుని పట్టుకునే విధానం తెలియక, అసలు ప్రసాద నివేదన అంటే ఇంట్లో మనం ఎంత వండుకుంటే అంత పెట్టాలి అని చెప్పేది ఈ శాస్త్రం.
ఆ!
అని ఇంత చిన్న కప్పులో పెడితే ఆశ్చర్యం, పూజ ఇంత పెద్దది, ప్రసాదం ఇంత అని నవ్వొచ్చింది.
ఇచ్చింది.
ఆయన ఏం స్వీకరించాడు, ఆయన కూడా నవ్వుకొని ఉంటాడు అనిపించింది ఆ రోజు నాకు.
హ్మ్.
అలా కాకుండా మనస్ఫూర్తిగా భగవంతుడి మీద నమ్మకంతో నువ్వు ఎంత పెట్టి ఆయన అనుగ్రహిస్తాడు.
హ్మ్.
ఈ నమ్మకాలు అనేవి పక్కకు పెట్టి చేస్తే ముడుపు కట్టడం వల్ల చాలా చాలా లాభాలు అనేవి ఉన్నాయి ఖచ్చితంగా.
హ్మ్.
అయితే ముడుపు ఇంట్లో ఉన్నన్ని రోజులు మాంసాహారం అటువంటి వాటికి దూరంగా ఉంటే మంచిది.
హుహు. ఉన్నన్ని రోజులు.
ఉన్నన్ని రోజులు కొన్ని నియమాలు అయితే పాటించాలి. ఇంట్లో శుచి శుభ్రత అనేది ఉండాలి.
హ్మ్.
ఎప్పుడు ఉంటే మంచిది. కనీసం ముడుపు పవిత్రత కదా, ముడుపు అనేది కోరికతో కట్టుకుంది కాబట్టి ఈ నియమాలను పాటిస్తూ ఎవరు ముడుపు కట్టినా కానీ స్వామివారి అనుగ్రహం తప్పకుండా ఉంటుంది.
అవును. చాలా చక్కగా తెలియజేశారమ్మా. ధన్యవాదాలు.
నమస్తే.